Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ ఎకానమీ అనేది మనందరికీ తెలుసును, సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ లేదా స్టేట్ ఎగ్జామినేషన్స్కి కానీ అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. మనకి తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది మనకి ఆగస్ట్లోని, అలాగే ఏపీలో కూడా గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఉంది మనకి జూలై ఎండింగ్లోని. సో కాబట్టి సో అందరినీ దృష్టిలో పెట్టుకుని అనమాట ఈ క్వశ్చన్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే మీకు ప్రతిరోజు కూడా హిస్టరీ కానీ పాలిటీ కానీ లేదంటే కరెంట్ ఎకానమీ కానీ కరెంట్ పాలిటీకి సంబంధించి కానీ లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ కూడా మీకు నేను ఎంసీక్యూల రూపంలో మీకు ఇస్తున్నాను. మరి థియరిటికల్ రూపంలో కావాలనుకుంటే మీకు కంప్లీట్ థియరిటికల్ కంటెంట్ కావాలి మీరు చెప్పిందని అనుకుంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది మీకు లోగో. ఓకే, మరి ఇందులో ఉన్న కోర్సెస్ అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైసెస్లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ అయితే మీకు two ninety nine six months వ్యాలిడిటీతో, ఒకవేళ మాకు హిస్టరీ పాలిటీ వన్ ఇయర్ వ్యాలిడిటీతో కావాలనుకుంటే త్రీ హండ్రెడ్ నైంటీ నైన్కి ఉందన్నమాట. మరి గ్రూప్ టూ మెయిన్స్లో పేపర్ వన్ ఉంది ఇప్పుడు మనకి ఏంటి ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ, అదైతే మీకు త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్కి. హిస్టరీ పాలిటీ జాగ్రఫీ ఎకానమీ ఈ నాలుగు సబ్జెక్టులు కలిపి ఆరు నెలల వ్యాలిడిటీతో కావాలంటే సిక్స్ నైంటీ నైన్, అదే వన్ ఇయర్ వ్యాలిడిటీతో కావాలంటే మీకు త్రిబుల్ నైన్తో మీకు అవైలబుల్ ఉందండి. సో కాబట్టి ఒక్కసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్సెస్ చూడండి, మీకు ఏది నచ్చుతుంది మీరు తీసుకోవచ్చు అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, క్యామిల్స్ అనేది దేని యొక్క పనితీరునికి సంబంధించిన విశ్లేషణ చేసే విధానం అంట. క్యామిల్స్ అనేది దేనికి సంబంధించిందంట? బ్యాంకుల, పరిశ్రమల, పిఎస్యూల లేదా విద్యా సంస్థల అంటే ఇది వచ్చేసి బ్యాంకులకు సంబంధించిందండి. ఇది ఒకసారి అడిగాడు ఎగ్జామ్లో. వాస్తవానికి తీసుకుంటే కొన్నిసార్లు కరెంట్ డేటా అడుగుతాడు, లేదంటే ఒక్కోసారి కాన్సెప్ట్ అడుగుతాడు. ఏది అడుగుతారో మనకు తెలియదు కాబట్టి మనం రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకొని చదవాలన్నమాట యాక్చువల్లీ. అందుకే మీకు కరెంట్ ఎకానమీ చెప్తున్నాను, స్టాక్ కూడా చెప్తున్నాను. చూడండి ఇక్కడ యాక్చువల్లీ అసలు ఎంతకీ క్యామెల్స్ అంటే ఏంటి అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే కొన్ని మెజర్మెంట్స్ తీసుకుంటుంది. అంటే ఒక బ్యాంక్ యొక్క పనితీరు అనేది ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి ఓకేనండి ఎప్పటికప్పుడు అనమాట ఏం చేస్తుంటే ఒక విశ్లేషణ చేస్తుంది. దాన్ని మనం షార్ట్ కట్లో క్యామెల్స్ అంటారు. యాక్చువల్లీ ఒకటి తీసుకుంటే క్యాపిటల్ అడాక్వసీ, ఓకేనండి, అంటే వాళ్ళ దగ్గర సంబంధించినటువంటి మూలధనం ఏ విధంగా ఉంది ఆ బ్యాంకుల్లోని. రెండోది అసెట్ క్వాలిటీ ఏ విధంగా ఉంది. ఓకే, వాళ్ళ వాళ్ళు ఇస్తున్నటువంటి వాళ్ళ ఇప్పుడు జనరల్గా అసెట్స్ అంటే అర్థమేంటి మనకి, వాళ్ళు ఇచ్చేటటువంటి లోన్స్ అసెట్స్. ఎందుకంటే అంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, లోన్స్ వల్ల బ్యాంకులకు ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి అది వాళ్ళకి అనమాట అసెట్ కింద అనమాట. సో అలా అదే క్వాలిటీ ఎలా ఉంది, హోమ్ లోన్స్ ఎక్కువ ఉన్నాయా, పర్సనల్ లోన్సా లేదా ప్రైమరీ సెక్టర్ లోన్సా, ఇలా ఉంటాయన్నమాట. నెక్స్ట్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంది, వీటన్నిటితో పాటు లాభాలు ఏ విధంగా ఉన్నాయి ఆ బ్యాంక్. ఓకే, క్వార్టర్లీ చెక్ చేస్తారు సాధారణంగా, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇయర్లీ చెక్ చేసినప్పుడు ఆ బ్యాంక్ తలక లాభాలు ఎలా ఉన్నాయి. నెక్స్ట్ అలాగే లిక్విడిటీ, ఓకే వాళ్ళ యొక్క ద్రవ్యం యొక్క నిల్వలు ఏ విధంగా ఉన్నాయి, రికవరీస్ అనేది కరెక్ట్గా జరుగుతున్నాయి లోన్స్కి సంబంధించి, ఇవి కూడా చెక్ చేస్తుంది అనమాట. తర్వాత సెన్సిటివిటీ అనేది ఏ విధంగా ఉంది ఆ బ్యాంక్కి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పాటు. సో ఇవన్నీ చూడడానికి అనమాట మనకి ఆరు అంశాలు తీసుకుంటారండి. చూడండి, capital adequacy, next asset quality and management and earnings and liquidity and sensitivity, ఇదంతా కలిపి మనకు వచ్చేసి క్యామెల్స్ కింద చెప్తారనమాట. అండ్ it will be ఓకేనండి మనకి Analysed by Reserve Bank of India అనమాట. ఎందుకంటే మీ అందరికీ తెలుసును, Reserve Bank of India will have the control on total banking system in India. చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే భారతదేశంలో ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేయడం కోసం వచ్చేసి మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించే పాలసీని మనం Monetary Policy అని పిలుస్తామండి. ఆ మానిటరీ పాలసీని ప్రకటించడం కోసం కూడా ఒక కమిటీ ఉంటుందండి, అదే ఎంపీసీ కమిటీ అనమాట. ముగ్గురు మెంబర్స్ రిజర్వ్ బ్యాంక్ నుంచి, ప్రభుత్వం నుంచి ఒక ముగ్గురు మెంబర్స్ ఉంటారు. ఆర్బీఐ గవర్నర్ అనమాట ఈ మానిటరీ పాలసీని మనకి ప్రకటిస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ నాన్న, ఎక్కువ ఒడిదుడుకులకు లోనయ్యే ఆహారం, ఇంధనం, పెట్రోల్ వంటి అంశాలను మినహాయించి మిగిలిన వస్తువుల ధర వల్ల మార్పుల రేటును గుణించే ద్రవ్యోల్బణం ఏది? అంటే సాధారణంగా తీసుకుంటే ఎక్కువగా ఒడిదుడుకులకు లోనయ్యేవి మూడు విషయాలండి. ఏంటంటే ఒకటి ఆహారం, అంటే ఫుడ్కి సంబంధించిన విషయాలు. ఈ మనకి ఏదైతే ఉత్పత్తి అంటే ప్రొడక్షన్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదంటే ట్రాన్స్పోర్ట్ ఇష్యూ వలన ఎక్కువగా ఒకేసారి పెరుగుతుంటే ఒకేసారి తగ్గుతుంటాయి అనమాట. సో దాన్ని కన్సిడర్ చేయకుండా, అలాగే ఇంధనం, పెట్రోల్ అన్నారు. ఇంధనం పెట్రోల్ సాధారణంగా ఒకటే యాక్చువల్లీ, కానీ ఇంధనం అన్నప్పుడు గ్యాస్ కూడా వస్తుంది యాక్చువల్లీ, మనం యూస్ చేసే గ్యాస్ ఇవన్నీ కూడా ఇంధనం కిందకి వస్తాయి. అలాగే పెట్రోల్, ఈ మూడు ఏంటంటే ఫ్లక్చువేట్ అవుతుంటాయి మల్టిపుల్ టైమ్స్, అంటే మనకి ఫ్రీక్వెంట్గా మనకి ఫ్లక్చువేట్ అవుతుంటాయి అనమాట ఇవన్నీ. అంటే ఏది రేట్లు పెరగడం, రేట్లు తగ్గడం, ఫ్లక్చువేషన్ ఉంటుంది అనమాట గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్స్ వల్ల కానీ, లేదంటే మనకి చాలా కారణాల వల్ల, మాన్సూన్ ఎఫెక్ట్స్ వల్ల కానీ. అయితే ఇవి కాకుండా మిగిలిన వస్తువుల్లో ధరల్లో కనుక మార్పులు వస్తే, అంటే అవి స్టాండర్డ్గా వచ్చేవన్నమాట. ఈ మూడు కాకుండా మిగతా కూడా స్టాండర్డ్గా వచ్చే మార్పులు ధరల్లో గుణిస్తే ఓకే, సో అవి మినహాయించాలి, అంటే ఇన్ఫ్లేషన్లోంచి ఇవి తీసేయాలన్నమాట. యాక్చువల్లీ తీసేస్తే ఆ వచ్చే ఇన్ఫ్లేషన్ ఏమంటారు అంటే ఆప్షన్స్ కోర్ ఇన్ఫ్లేషనా, బాటిల్ నెక్ ఇన్ఫ్లేషనా, మార్కప్ ఇన్ఫ్లేషనా, నెక్స్ట్ ఓకేనా రాచెట్ ఇన్ఫ్లేషన్. అంటే ఆన్సర్ వచ్చేసి మనకి కోర్ ఇన్ఫ్లేషన్ అంటారండి. గుర్తుపెట్టుకోండి, చాలా important. What is called core inflation అంటే అర్థం ఏంటంటే మనకు సంబంధించిన ఫుడ్, ఆహారాన్ని, అలాగే ఇంధనాన్ని, నెక్స్ట్ వచ్చేసి పెట్రోల్ ఏవైతే ఉన్నాయో ఈ మూడింటిని మినహాయించి మిగతా వాటికి మాత్రమే ఇన్ఫ్లేషన్ క్యాలిక్యులేట్ చేస్తే వచ్చేదాన్ని ఏమంటారంటే కోర్ ఇన్ఫ్లేషన్గా చెప్తారు. ఓకే రైట్, ఇక్కడ చూడండి ఒకసారి మిగతా కూడా చూద్దాం మనం. చూడండి, ఎక్కువ ఒడిదుడుకులోనే ఆహారం, ఇంధనం కాకుండా మిగతా వాటికి సంబంధించిన మార్పులను గమనిస్తే వచ్చేదాన్ని కోర్ ఇన్ఫ్లేషన్ అంటారు. తాత్కాలిక ఒడిదుడుకుల కన్నా శాశ్వత ఒడిదుడుకులతో గల మార్పులను తెలుసుకొని దానికి అనుగుణంగా దీర్ఘకాలిక విధానాలను రూపొందించడానికి ఉపయోగపడుతుంది. ఓకే, టెంపరీగా వచ్చేటటువంటి ఒడిదుడుకులను పక్కన పెట్టి మనకి లాంగ్ రన్లో వచ్చేటటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని సార్ట్అవుట్ చేయడం కోసం అనమాట ఇన్ఫ్లేషన్కి సంబంధించిన మెజర్మెంట్స్ అనేవి ఉపయోగపడతాయి, క్యాలిక్యులేషన్స్. మరి రెండో చూద్దాం, అక్కడ బాటిల్ నెక్ ఇన్ఫ్లేషన్ అని ఒకటి ఇచ్చాను నేను. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, డిమాండ్ మారకుండా, డిమాండ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. అంటే ఒక వంద మందికి ఒక వస్తువు కావాలంటే రేపు కూడా ఆ వంద మందికి వస్తువు ఉంటుంది. కానీ అక్కడ వంద మందికి వంద మంది వస్తు వంద వస్తువులు ఉండేవి యాక్చువల్లీ. కానీ ఈసారి ఏంటంటే వంద మందికి కావాల్సిన వస్తువులు వంద లేకుండా ఈసారి తొంభై కానీ ఎనభై కానీ ఉంటే సప్లై తగ్గిపోతుంది అనమాట. సప్లై కనుక భారీగా పడిపోతుంది, అంటే వంద కూడా కాకుండా డెబ్బైకి అరవైకి కూడా వచ్చింది అనుకోండి, ఆ టైంలో వచ్చే ఇన్ఫ్లేషన్ బాటిల్ నెక్ ఇన్ఫ్లేషన్ అనమాట. ఇటువంటి పరిస్థితి సప్లై వైపు అడ్డంకుల వలన సరైన నిర్వహణ లేకపోవడం వల్ల వస్తుందన్నమాట. అంటే సప్లై అనేది ఒకేసారి పడిపోతే, ఇది మోస్ట్ ఆఫ్ the times ఎప్పుడు జరుగుతుందంటే మనకి ఏమైనా సరే విపత్తులు, డిజాస్టర్స్ ఏమైనా వచ్చినప్పుడు కానీ, లేదంటే ట్రాన్స్పోర్ట్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ ఏమవుతుందంటే ట్రాన్స్పోర్ట్ ఇష్యూస్ వల్ల కానీ, లేదంటే డిజా మనకి డిజాస్టర్స్ రావడం వల్ల కానీ ప్రొడక్షన్ అయినా ఆగిపోవచ్చు, లేదంటే ఆల్రెడీ ప్రొడక్షన్ ఉన్నదన్నమాట ఎక్కడో దగ్గర స్టాక్ అయిపోవడం వల్ల కానీ మనకి సప్లైలో ప్రాబ్లం రావడం వల్ల డిమాండ్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. సో దీనివల్ల వచ్చే ఇన్ఫ్లేషన్ మనం బాటిల్ నెక్ ఇన్ఫ్లేషన్ అంటారు. మనం ఇన్ఫ్లేషన్ టాపిక్ అనేది సపరేట్గా డిస్కస్ చేద్దాం డెఫినెట్లీ. నెక్స్ట్ ఇది మార్కప్ ఇన్ఫ్లేషన్ అండి, లాభ ప్రేరిత ద్రవ్యోల్బణం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడ వస్తుందంట అంటే బాగా క్యాపిటలిస్టిక్ కంట్రీల్లో వస్తుందంట. క్యాపిటలిస్టిక్ కంట్రీస్ అంటే అర్థం ఏంటంటే majority investments will be from the private అనమాట సెక్టర్. వాళ్ళు ఉండి కొంత గవర్నమెంట్ షేర్ ఉంటే దాన్ని ఓకేనండి మనం పెట్టుబడిదారు విధానం అంటారండి. అలా కాకుండా పూర్తిగా ప్రభుత్వం యొక్క కంట్రోల్ అండ్ మెజారిటీ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఓకేనండి, మెజారిటీ ఎకనామిక్ సిస్టమ్ అంతా కూడా ప్రభుత్వం రన్ చేస్తే దాన్ని సోషలిస్టిక్ గవర్నమెంట్ అంటారు, అంటే సోషలిస్టిక్ ఎకనామిక్ సిస్టమ్ అంటారు. గవర్నమెంట్కి ప్రైవేట్ వాళ్ళకి కొంత ఈక్వల్ ఉండి ఓకేనండి ఎకనామిక్ సిస్టమ్ రన్ అయితే that will be called as a mixed economics country అనమాట, అంటే మిక్స్డ్ ఎకనామిక్ కంట్రీ అనమాట. మరి ఎక్కడ వస్తుందట అంటే most of the times capitalic ఓకేనండి క్యాపిటలిస్టిక్ మనకి కంట్రీస్లో వస్తుందంటే ఇలాంటిది పెట్టుబడిదారిది. ఏంటంటే మార్కప్ ఇన్ఫ్లేషన్. దేనివల్లట బాటకం, వేతనం, వడ్డీ రేట్లు పెరిగినప్పుడు. ఏంటి అసలు ఇవి ఎక్కడ విన్నట్టు ఉంది సార్ అని అనిపిస్తుంది కదా మనకి. వీటిని ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ అంటారండి, మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది మనకి నాలుగు ఉంటాయన్నమాట. ఒకటి ల్యాండ్, లేబరు, క్యాపిటల్, ఎంటర్ప్రెన్యూర్ కదండి. ల్యాండ్ అంటే అర్థం ఏంటంటే భూమి. దీనికి ఏమి ఇస్తారు యాక్చువల్లీ? రెంట్ కదా. అంటే ఇప్పుడు మీరు ఒక వ్యాపారం చేద్దాం అనుకున్నారు, వ్యాపారం చేయాలనుకున్నప్పుడు ఏదో ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకుంటారు కదా. ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడానికి అనమాట ఒక ఇల్లు తీసుకున్నారు అనుకోండి, ఇల్లు లేకపోతే ఒక షాప్ తీసుకున్నారు. దానికి మీరు ఏదైతే రెంట్ కడతారో అది కూడా ప్రొడక్షన్లో ఒక భాగమే, అంటే ఆ వస్తువు మీద వేస్తారనమాట, ఆ రెంట్ కూడా వేస్తారు ఫైనల్గా. రెండోది లేబర్, అంటే ఆ ప్రొడక్షన్ చేయడం కోసం కొంతమందిని మీరు తీసుకొస్తారు కదా పని చేయించడానికి. సో వాళ్ళకి ఇచ్చే శాలరీస్ కూడా ఏంటి ఆ ప్రొడక్ట్ మీద పడుతుంది, అల్టిమేట్ కస్టమర్ కడతాడు ఇవన్నీ కూడా. మూడోది ఏంటంటే క్యాపిటల్ అండి. మరి మీరు ఇన్వెస్ట్మెంట్ పెడతారు, ప్రభుత్వం నుండి తీసుకోవచ్చు, అంటే బ్యాంకుల నుండి తీసుకుంటారు, గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ ద్వారా అవ్వచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్ ద్వారా అవ్వచ్చు, లేదంటే ప్రైవేట్గా బ్యాంకుల్లో తీసుకుంటే మరి దానికి మీరు ఇంట్రెస్ట్ కడతారు కదా. సో కాబట్టి ఆ ఇంట్రెస్ట్ కూడా ఏం చేస్తారంటే ఎవరి మీద పడుతుంది? వస్తువు మీద పడుతుంది. వీటన్నింటితో పాటు ఇవి మాత్రమే చేస్తారంటే ఫైనల్గా ఏం చేస్తారు ఎంటర్ప్రెన్యూర్ ఎవరైతే ఉన్నారో, మరి ఇవన్నీ చేశాను నాకు ఇంత ఖర్చు అయింది కాబట్టి మరి నా లాభమో, మరి నాకు లాభం రావాలి కదా. ఇప్పుడు నేను పది రూపాయలు పెట్టి చేసాను ఇదంతాను, నాకు రెండు రూపాయలు మూడు రూపాయలు లాభం రావాలి కాబట్టి నేను వేస్తే ఫైనల్గా వచ్చేటటువంటి ప్రొడక్ట్ వాల్యూ ఏదైతే ఉందో అదనమాట ఫ్యాక్టర్ కాస్ట్ అంటారు దాన్ని, ఓకేనా. సో ఈ ఫ్యాక్టర్ కాస్ట్ అనేది పెరిగిపోతే ఓకే దానివల్ల ఇన్ఫ్లేషన్ వచ్చింది అనుకోండి మార్కెట్లో, దాన్ని ఏమంటారంటే మనకి మార్కప్ ఇన్ఫ్లేషన్ కింద చెప్తారు. చూడండి ఇక్కడ ఉత్పత్తి వ్యయం పెరిగి అమ్మక ధర పెరిగితే వచ్చే ద్రవ్యోల్బణం, మార్కప్ అంటే లాభం అనమాట యాక్చువల్లీ. మరి మీ అందరికీ తెలుసును ఓకే రెండు రకాల కాస్ట్లు ఉంటాయండి ప్రతి వస్తువు కూడాను. ఒకటి ఫ్యాక్టర్ కాస్ట్ అయితే రెండోది వచ్చేసి మార్కెట్ ప్రైస్ అనమాట.
మరి మార్కెట్ ప్రైస్ అంటే ఏంటంటే ఫ్యాక్టర్ కాస్ట్ అంటే ఏం చెప్పాము, ల్యాండ్, లేబరు, క్యాపిటల్, ఎంటర్ప్రీనర్షిప్ వల్ల ఏదైతే మార్కెట్లో మనకి ప్రొడక్షన్ ఎక్కడైతే తయారవుతున్న ఫ్యాక్టరీలో దాని యొక్క కాస్ట్ వస్తుంది. మరి మార్కెట్లోకి రావాలంటే ఏం చేయాలి? ప్రభుత్వానికి ట్యాక్సెస్ కట్టాలి కదా. సో ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కడతారనమాట. యాక్చువల్లీ అవి GST అవ్వచ్చు, రకరకాల ట్యాక్సెస్ అవ్వచ్చు, ప్రొడక్షన్కి సంబంధించిన ట్యాక్సెస్ అన్నీ అవుతాయి, ట్రాన్స్పోర్ట్ అవుతుంది, ఇవన్నీ కూడాను. ఎండ్ ఆఫ్ the day ఏమవుతుందంటే ప్రభుత్వం నిర్ణయించిన ధర లాస్ట్కి ఏదైతే ఉంటుందో అది ఎంఆర్పి ధర అవుతుంది మనకి. అదే మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ అనమాట. అంటే మళ్ళీ దానికి హోల్సేల్ ప్రైస్ అని రీటైల్ ప్రైస్ అని ఉంటాయి. ఎందుకంటే ఒకేసారి ఎక్కువ కనుక ఒకరికి ఇస్తే అది కొంత ధర తగ్గించి హోల్సేల్కి ఇస్తారనమాట. సో దాన్ని మళ్ళీ రిటైల్ మార్కెట్లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎంఆర్పి అంటే అంతకంటే ఎక్కువ అమ్మకూడదని చెప్పడం ఎంఆర్పి కాన్సెప్ట్. అంటే మ్యాక్సిమం రీటైల్ ప్రైస్, అంతకంటే దాటి అమ్మకూడదు అనమాట, ఎంఆర్పి దాటి అమ్మకూడదు. అందుకని మీకు అక్కడ ఏముంటుందంటే ఇంక్లూజివ్ ఆల్ ట్యాక్సెస్ అని ఉంటుంది అక్కడ, ఎక్స్క్లూజివ్ ట్యాక్సెస్ కాదు కదా. ఇంక్లూజివ్ అంటే ఎంఆర్పీలోనే ట్యాక్సెస్ కూడా మీకు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మీరు ఎక్కువ ప్రైస్ పెట్టొద్దు అని చెప్పడమే ఎంఆర్పి కాన్సెప్ట్ అనమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చేసి మనకి మార్కప్ ఇన్ఫ్లేషన్ అండి. ఎందుకంటే వాళ్ళు ఎంటర్ప్రీనర్స్ కనుక ఎక్కువ వేసుకుంటే ఆటోమేటిక్గా దాని యొక్క ధర అనేది పెరిగిపోతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఇది రాచెట్ ఇన్ఫ్లేషన్ అంట. ఇదేంటంటే ఆర్థిక వ్యవస్థలో కొన్ని వస్తువులకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది, మరికొన్నింటికి తక్కువ ఉంటుంది. యాక్చువల్లీ అంటే కొన్ని వస్తువులు బాగా ఎక్కువ డిమాండ్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ సమ్మర్, ఇది మనకి ఈ సమ్మర్లో ఏంటి మనకి ఏసీలు, కూలర్లు ఇవన్నీ కూడా చాలా ధరలు ఎక్కువ ఉంటాయి, ఫ్యాన్లు కానీ ఇవన్నీ కూడా ధరలు ఎక్కువ ఉంటాయి. మరి ధరలు తక్కువ ఉండేవేవి? రెయిన్ కోట్లు ధరలు తక్కువ ఉంటాయి. సాధారణంగా చెప్తున్నాను నేను మీకు. అంటే మనం వింటర్ సీజన్లో ఉపయోగించేవి, లేదంటే మనకి లేకపోతే గీజర్లు ఉంటాయి, ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం తక్కువ కాస్ట్ ఉండే అవకాశం ఉంటుంది, ఉంటుందని నేను చెప్పను, ఉండొచ్చు. సో అప్పుడు ఏమవుతుందంటే డిమాండ్ని బట్టి, ఎందుకంటే ఇప్పుడు ఏసీలు అవి డిమాండ్ బాగా డిమాండ్, ఎందుకంటే సమ్మర్ ఉండలేకపోతున్నాం, చాలా హీట్గా ఉంది యాక్చువల్లీ. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఏదైతే కూలింగ్ మన మనిషికి కూలింగ్ ఏదైతే ఇస్తుందో అది ఆటోమేటిక్ రేటు పెరుగుతుంది, అవసరం లేనివన్నీ కూడా కొంచెం రేట్లు తగ్గుతాయి. కాబట్టి ఇక్కడ ఆర్థిక వ్యవస్థలో కొన్ని వస్తువులకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, మరికొన్ని డిమాండ్ తక్కువగా ఉంటుంది. అప్పుడు ఈ రెండు బ్యాలెన్స్ అయిపోతాయి అనమాట ఆటోమేటిక్గా. దాన్ని రాచెట్ ఇన్ఫ్లేషన్ అంటారు. అంటే ఒక దగ్గర పెరిగితే ఇంకో దగ్గర తగ్గుతుంది అనమాట యాక్చువల్లీ. ఇటువంటి సందర్భాల్లో ఓకేనండి ధరల స్థాయి లేదా సగటు ద్రవ్యోల్బణ రేటు మారదు. ఎగ్జాంపుల్ ఉదాహరణకు వస్తువు ధర పది శాతం పెరిగితే వై వస్తువు ధర టెన్ శాతం తగ్గుతుంది. ఎక్స్ అనేది టెన్ పర్సెంట్ పెరిగితే why ten percent తగ్గింది అనగా సగటు మనకి జీరో ఉంటుంది ద్రవ్యోల్బణం. ఓకే, మళ్ళీ ఇక్కడ మ్యాథమెటిక్స్ వేయకండి సార్, వంద రూపాయలకి పది రూపాయలు పెరిగింది, ఓకే వేసినా సరే అదే వస్తుంది, టెన్ పర్సెంట్ పెరిగి టెన్ పర్సెంట్ తగ్గినా. సో కాబట్టి అల్టిమేట్గా ఏంటంటే అంటే రాచెట్ ఇన్ఫ్లేషన్ అంటే అదండి. మీకు ఇన్ఫ్లేషన్ గురించి క్లారిటీ ఉండే అనుకుంటున్నాను ఆల్రెడీ. నెక్స్ట్ ఉండే మా ఐసీఓఆర్ అనేది దేన్ని సూచిస్తుందంట. ఐసీఓఆర్ ఐసీఓఆర్ అంటే ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో అంటారు దీన్ని. యాక్చువల్లీ దేనికి సంబంధించింది? ద్రవ్యోల్బణం మరియు నిరుద్యోగుల మధ్య సం నిరుద్యోగ మధ్య సంబంధమా, మూలధనం మరియు ఉత్పత్తుల మధ్య సంబంధమా, పేదరికం మరియు నిరుద్యోగ మధ్య సంబంధమా, లేదా జీడిపి మరియు పెర్ క్యాపిటల్ ఇన్కమ్ మధ్య సంబంధమా? దేనికి రిలేషను ఐసీఓఆర్ అంటే మూలధనంకి మరియు ఉత్పత్తికి సంబంధం అండి. సింపుల్గా చెప్పాలంటే ఏం చెప్పాం ఇందాక మనం, incremental okay capital output ratio. ఓకేనా, ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో అనమాట. ఏంటి అసలు ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో అంటే వెరీ సింపుల్ అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక ఐదు ఫ్రిడ్జ్ని ఆర్డర్ ఇచ్చారు అనుకుందాం, అంటే తయారు చేశారు అనుకుందాం, మీకు ఒక ఇరవై వేలు పడింది అనుకుందాం ఫ్రిడ్జ్ చేయడానికి. సో డిమాండ్ సప్లై ఇది పక్కన పెట్టండి ఫస్ట్. ఓన్లీ మనం ఇక్కడ మాట్లాడేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అండ్ దాని నుంచి వచ్చే ప్రోడక్ట్ అవుట్పుట్ అంతే, సేల్స్ అవుట్పుట్ కాదు ఇక్కడ. సో ప్రోడక్ట్ అవుట్పుట్ లక్ష రూపాయలకి ఇరవై వేలు పడుతుంది. సో ఇప్పుడు మీకేంటో క్లారిటీ వచ్చింది, ఓకే ఇరవై వేలు పడుతుంది మనం చేసిన తర్వాత. సో కాబట్టి నాకు మరో పది ఫ్రిడ్జ్లు కావాలి అంటే ఏం చేయాలి మీరు? ఇరవై వేలు కాబట్టి రెండు లక్షలు పెట్టాలి. అంటే ఏం చేయాలి మీరు? మీకు ప్రొడక్షన్ పెరగాలి, ప్రొడక్షన్ అవుట్పుట్ పెరగాలి అంటే ఏం చేయాలంటే క్యాపిటల్ పెంచాలి. క్యాపిటల్ పెంచకుండా అలా చూస్తే పెరగవు కదా అవి. సో కాబట్టి క్యాపిటల్ పెరగా అంటే అవుట్పుట్ పెరగాలి అంటే ఏం చేయాలంటే మీరు క్యాపిటల్ పెంచాలన్నమాట. సో దాన్ని తెలియజేస్తుంది అనమాట యాక్చువల్లీ. అంటే ఐసీఓఆర్ అంటే అర్థం ఏంటంటే సింపుల్గాను ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో. మనం క్యాపిటల్ పెంచితే అవుట్పుట్ రేషియో అనేది పెరుగుతుంది, అంటే క్యాపిటల్ రేషియో నువ్వు పెంచితే అవుట్పుట్ రేషియో పెరుగుతుంది చెప్పడమే దీని కాన్సెప్ట్ అనమాట. ఓకే, సాధారణంగా ఎకనామిక్స్లో వాడతారు ఇది మనకి. మరి ఎలాంటి టైంలో ఈ సిఓఆర్ వాడతారు? సిఓఆర్ అన్న ఐసీఓఆర్ అన్న ఒకటే క్యాపిటల్ అవుట్పుట్ రేషియో. వనరుల లభ్యత అధికంగా ఉంటే సిఓ సిఓఆర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది నేను మీకు ఇది ఇచ్చాను అనమాట. మూలధన సాంద్రత గల పరిశ్రమలు ఉంటే సిఓఆర్ అధికంగా ఉంటుంది, ఎక్కడ తగ్గుతుంది ఎక్కడ పెరుగుతుంది అన్నది నేను మీకు ఇక్కడ ఇచ్చాను. మరి ఇక్కడ ఒకసారి చూస్తే మళ్ళీ చూడండి, ఒక అదనపు యూనిట్ను ఉత్పత్తి చేయడానికి అవసరమైన అదనపు పెట్టుబడే సింపుల్ అనమాట. అంటే ఆల్రెడీ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టేశారు, ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోయింది, ఫ్యాక్టరీ రన్ అవుతుంది. కానీ మీకు ఇంకా ఇది ఈ ప్రోడక్ట్ సక్సెస్ అవుతుందేమో కాబట్టి మళ్ళీ మనం ఇంకొంచెం ఎక్స్ట్రా చేసి రెడీగా ఉంచుకుంటే బెటర్ ఏమో అనుకున్నప్పుడు ఏంటంటే అప్పుడు మీకు ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో అనేది అవసరం అవుతుంది అనమాట. దీని గురించి ఇచ్చాడు, అభివృద్ధి చెందే కొద్దీ సిఓఆర్ నిష్పత్తి తగ్గించాలి. ఓకేనండి. అంటే క్యాపిటల్ అనేది ఏంటి, మనం డెవలప్మెంట్ అనేది పెరిగే కొద్దీ ఏంటంటే మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఆటోమేటిక్గా తగ్గించేస్తాం. ఎందుకంటే ఆ వచ్చిన లాభాల్లోంచి మళ్ళీ మనం పెడుతుంటాం తప్పించి మళ్ళీ సెపరేట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాం. ఓకే, ప్లస్ ఇంకోటి ఏంటంటే కొన్ని కొత్తవి కొనుక్కుంటాం. అంటే ఈసారి ఇరవై వేలు పడింది కాబట్టి ఇంకెక్కడైనా సరే తగ్గించుకోవడానికి ట్రై చేస్తాం అనమాట. ఓకే, ఆ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకొని లాభం పెరిగేటట్టు చూస్తాం అనమాట యాక్చువల్లీ. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, అంటే తక్కువ మూలధనం ఇదివరకంటే ఎక్కువ ఉత్పత్తి సాధించాలి. మూలధనం తక్కువ పెడుతుండాలి, అంటే స్టార్టింగ్లో పెట్టేటప్పుడు ఎక్కువ క్యాపిటల్ పెడతాము, తర్వాత తగ్గించుకుంటూ వెళ్తాం అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, నెక్స్ట్ కరెంట్ ఖాతాలోని అదృశ్య అంశాలు అంటే ఏంటంటే, కరెంట్ ఖాతాలో అదృశ్య అంశాలు అంటే ఏంటి? సేవల ఆదాయం, బదిలీలు, నన్ ఆఫ్ the above అండి, సేవలండి. సింపుల్గా చెప్పాలంటే కరెంట్ ఖాతా అంటే ఏంటి యాక్చువల్లీ? ఇప్పుడు బేసిక్గా తీసుకుంటే ప్రభుత్వానికి సంబంధించి ఓకే మనకి రెండు రకాల అకౌంట్లు ఉంటాయండి. ఒకటి కరెంట్ అకౌంటు, రెండోది క్యాపిటల్ అకౌంటు. ఓకే, ఒకటి కరెంట్ అకౌంట్, రెండోది క్యాపిటల్ అకౌంట్ అనమాట. ఏంటి కరెంట్ అకౌంట్ అంటే క్యాపిటల్ అకౌంట్ అంటే అర్థం ఏంటంటే, కరెంట్ అకౌంట్ అంటే సింపుల్గా చెప్పాలంటే బిజినెస్ అకౌంట్ అండి, వ్యాపారానికి సంబంధించినటువంటి అకౌంట్ అనమాట ఇది యాక్చువల్లీ. సో ఈ వ్యాపారానికి సంబంధించి మనకు రెండు రకాల వ్యాపారాలు ఉంటాయి. ఒకటి డొమెస్టిక్, రెండోది ఇంటర్నేషనల్ వ్యాపారం కదా. మరి డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా మనం తీసుకునేటప్పుడు ఏంటంటే ఏదైనా సరే కరెంట్ ఖాతాలో వెళ్తుంది అనమాట అది. మరి సాధారణంగా తీసుకుంటే ఇంటర్నేషనల్ మనం వెళ్ళినప్పుడు ఇక్కడ మూడు పదాలు మనం గుర్తుపెట్టుకోవాలండి. ఒకటి బీఓ పి అండి, ఒకటి బీఓటీ అండి, రెండోది బీఓఎస్, మూడోది బీఓపి. బీఓటీ అంటే అర్థం ఏంటంటే బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్, బీఓఎస్ అంటే బ్యాలెన్స్ ఆఫ్ సర్వీసెస్, మూడోది వచ్చేసి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ అనమాట. ఏంటి బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ అంటే కేవలం గూడ్స్లో, గూడ్స్ అంటే వస్తువులలో మాత్రమే, వస్తువులు అంటే టచ్ చేయగలిగేవన్నీ వస్తువులు. ఈ వస్తువుల్లో మనం విదేశీయులకు అమ్మటం, మళ్ళీ విదేశాల నుంచి తెచ్చుకోవడం ఏదైతే ఈ లావాదేవీ ఉంటుందో దానికి సంబంధించిన బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాన్ని గూడ్ మనకి బీఓటీ అని చెప్తారు. అంటే కేవలం వస్తువులను ఎగుమతి చేసి మళ్ళీ వస్తువులను దిగుమతి చేసుకుంటే ఎంత ఉంది అన్నది బీఓటీ చెప్తుంది. ఓన్లీ సర్వీసెస్ అనుకోండి, సర్వీసెస్ అంటే సాఫ్ట్వేర్ అవ్వచ్చు లేదా Banking ఏదైనా సరే సర్వీసెస్ వల్ల, సాఫ్ట్వేర్ సర్వీసెస్ వల్ల ఓకే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాము, వేరే దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, ఆ రెండింటికి బ్యాలెన్స్ చూసుకుంటే అది బ్యాలెన్స్ ఆఫ్ సర్వీసెస్. ఈ గూడ్స్ని సర్వీసెస్ని రెండింటిని చూసుకుంటూ వచ్చేది మనకి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ అనమాట. ఇదంతా కూడా ఎందులో ఉంటుంది అంటే కరెంట్ అకౌంట్లో ఉంటుందండి. మరి కరెంట్ అకౌంట్లో అదృశ్య ఖాతా అని అడిగాను నేను, అదృశ్య ఖాతా అని ఇచ్చాం కదా. దృశ్య ఖాతా అంటే గూడ్స్కి సంబంధించింది, కనిపిస్తాయి అవన్నీ కూడాను. అదృశ్య ఖాతా అంటే కనిపించవు అనమాట. అంటే ఇప్పుడు మనకి ఇదంతా కనిపిస్తుంది మీకు కదా, కరెంట్ ఖాతాలో ఈ పాయింట్ అంతా కనిపిస్తుంది, కానీ we cannot touch it. Pen కనిపిస్తుంది but it it can be touched. ఓకేనండి, మనం ఏదైతే టచ్ చేస్తామో అది దృశ్య అంశం, మనం ఏదైతే టచ్ చేయలేమో అది అదృశ్య అంశం అనమాట యాక్చువల్లీ. కాబట్టి గుర్తుపెట్టుకోండి, సేవలు అనేవి ఎప్పుడు కూడా మనకి ఇన్విజిబుల్. ఓకేనండి, గూడ్స్ ఆల్వేస్ విజిబుల్ అనమాట as a part of current account అనమాట. మరి ఇంకా నెక్స్ట్ తీసుకుంటే ఓకే ఇంకేం చెప్పాం మనం, కరెంట్ అకౌంట్ తర్వాత క్యాపిటల్ అకౌంట్ అన్నాం. క్యాపిటల్ అకౌంట్లో మళ్ళీ ఏముంటాయి, ఒకటి మనకి డైరెక్ట్ అంటే లైక్ మనకి డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్లు ఉంటాయి. అంటే లోకల్ పీపుల్ అంటే లోకల్ బిజినెస్ పీపుల్ పెట్టే ఇన్వెస్ట్మెంట్లు, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు అంటే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్లు అనమాట. ఫారెన్ ఇన్వెస్ట్మెంట్లు మళ్ళీ రెండు రకాలు చూడండి, ఇన్వెస్ట్మెంట్లు పెట్టుబడులు రెండు రకాలండి. ఒకటి లోకల్ డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్, రెండోది వచ్చేసి ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ అండి. ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ మళ్ళీ రెండు రకాలు, ఒకటి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్, రెండోది ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అనమాట. ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే స్టాక్ మార్కెట్లో పెట్టే ఇన్వెస్ట్మెంట్లు అనమాట. అవి ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు వెళ్ళిపోతాయో తెలియదు. బట్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు ఏంటంటే ఫిక్స్డ్ టైంకి వస్తాయి అనమాట. యాక్చువల్లీ మనం ఇచ్చేటటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి కానీ, ఓకే మన గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీలు కానీ, మనం ఇచ్చేటటువంటి కొన్ని ఫెసిలిటీస్ వల్ల అనమాట ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు వస్తాయన్నమాట మన దేశానికి. సో కాబట్టి ఇది వచ్చేసి మనకి క్యాపిటల్ అకౌంట్లో ఉంటుంది, అది వచ్చేసి మనకి కరెంట్ అకౌంట్లో ఉంటుంది. మరి ఇందులో ఆదాయం అంటే ఏంటో కూడా ఇచ్చాను నేను ఇక్కడ ఒకసారి చూద్దాం. ఇక్కడ సేవలు అంటే ఏంటంటే సేవల యొక్క ఎగుమతులు దిగుమతులు ఇందులో జమ చేస్తారు, చెప్పాము ఆల్రెడీ. ప్రయాణాలు, రవాణా, బీమా, ప్రభుత్వ ప్రమేయం ఎక్కడా లేనిటువంటి సేవలు మరియు ఇతర సేవలన్నీ కూడా మనకి okay these are all come together under the services అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూడమ్మా, మరి ఆదాయం అంటే ఏంటంటే ఇందులో రెండు రకాల ఆదాయాలు ఉంటాయి. ఒకటి ఇన్వెస్ట్మెంట్లు, ఓకే ద్వారా వచ్చే ఆదాయం అంటే డివిడెంట్లు అవ్వచ్చు, లేదంటే మనకి ప్రాఫిట్స్ అవ్వచ్చు, లేదా ఇంట్రెస్ట్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆదాయమే గవర్నమెంట్కి. మరి శ్రామికుల ద్వారా వచ్చే ఆదాయం, ఓకే. తర్వాత రెమిటెన్సెస్ అండి. రెమిటెన్సెస్ అంటే అర్థం ఏంటి?
రెమిటెన్సెస్ అంటే విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులు మన దేశానికి పంపించేటటువంటి డబ్బుల్ని మనం రెమిటెన్సెస్ కింద చెప్తాం అనమాట యాక్చువల్లీ. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, సో కాబట్టి సో దీన్ని మనం ఫ్యాక్టర్ అని అని కూడా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఏదైతే ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ దగ్గర నుంచి వచ్చే డబ్బులు ఇవన్నీ కూడా ఆదాయం కింద మనకి గవర్నమెంట్కి చెప్తారనమాట. సో ఇవండి M C Qs related to the economy అనమాట. నేను ఒక ఫోర్ ఎంసీక్యూలే తీసుకున్నాను, but I wanted to give a proper explanation అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో మరొక కాన్సెప్ట్తో మనం మళ్ళీ కలుద్దామండి, మరొక సబ్జెక్ట్తో మళ్ళీ మనం ఎంసీక్యూలు చేద్దాం. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే నేను మీరు రెగ్యులర్గా చెప్పేటటువంటి పీడిఎఫ్లన్నీ కూడా మన balu IQ Telegram ఛానల్లో పెడుతున్నాను, చాలామంది అందులో ఉన్నారు. ఓకే, అందులో ఏంటంటే ఓన్లీ అడ్మిన్ మెసేజ్ చేస్తారు, మీకు అనవసరమైన మెసేజెస్ ఏవి రావన్నమాట. ఓన్లీ మీకు సబ్జెక్ట్కి సంబంధించినటువంటి కంటెంట్ మాత్రమే వస్తుంది అందులోని. సో కాబట్టి మీరు హ్యాపీలీ జాయిన్ అవ్వచ్చు అనమాట. ఆ టెలిగ్రామ్ ఛానల్లోనే రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి మీకు. ఓకే, ఓన్లీ సబ్జెక్ట్ రిలేటెడ్ వస్తాయి అది కూడాను. మీకు balu IQ Telegram channel కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఇచ్చాను, మీరు ఎవరైనా సరే డౌన్లోడ్ చేసుకొని మీకు ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ పెట్టండి, I will explain about the app and the courses. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మెయిన్లీ ఏంటంటే సోషల్ కంటెంట్ మీద మనం ఎక్కువ ఫోకస్ పెడతాం, హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ మీద. హిస్టరీ, పాలిటీ అయితే నేనే చెప్పాను, ఎకానమీ వెంకటేష్ పారమంచల సార్ చెప్పారు. అండ్ కొన్ని టాపిక్స్ నేను కూడా చెప్తాను ఎకనామిక్స్ రిలేటెడ్, ఎందుకంటే మనం ఆల్రెడీ పేపర్ వన్ స్టార్ట్ చేసామండి గ్రూప్ టూకి సంబంధించి. సో ఆ పేపర్ వన్కి సంబంధించిన ఏపీ హిస్టరీ క్లాసెస్ అవుతున్నాయి అనమాట కొంచెం స్పీడ్గాను. అది అయిన తర్వాత ఎకనామిక్స్ మీద కూడా ఫోకస్ పెడతాను. డెఫినెట్గా మీకు రెగ్యులర్గా మంచి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. Thank you so much all of you and wish you all the best.